నిర్మాతగా మారిన సినిమా ఇష్టం. చిన్నప్పటి నుంచి సినిమా అంటే ఆమెకు అమితమైన ఇష్టం. ఎప్పుడైనా ఒక సినిమా తీయాలని కలలు కంది. ఇంట్లోనూ బయట ఆమె ఆ మాట వింటుంటే విన్నవాళ్ళు అదేదో హాస్యం అనుకునేవాళ్ళు. కానీ ఆమె అలా అనుకోలేదు. రూపాయి రూపాయి కూడేసి ఇప్పుడు సినిమా తీసింది. రెడీ లైట్స్ కెమెరా యాక్షన్ అంటూ సాగే సినిమా లోకం ఒక ప్రత్యేకం. అలాంటి రంగంలో చదువు సంధ్య లేని ఓ మహిళ అద్భుతాన్ని సృష్టించారు. కూలి పనులు చేస్తూ చిన్నపాటి హోటల్ నడుపుతూ ఏకంగా 80 లక్షలు పెట్టి సినిమానే తీశారు. ఆమె పేరు చెన్నబోయిన వెంకట నరసమ్మ. ప్రకాశం కొనకనమిట్ల మండలం పేదరికట్ల గ్రామం. సినిమా అంటే ఆమె చిన్నప్పటి నుంచి విపరీతమైన ఇష్టం. ఆ ఇష్టమే కొడుకు చేత ఓ సినిమాను తీయించేలా చేసింది. చెన్నుబోయిన వెంకటేశ్వరరావు, వెంకట నరసమ్మ దంపతులది ఓ చిన్న రైతు కుటుంబం. ఉండేది సుట్టింటే పాకలో. నేటికి వంట కట్టెల పొయ్యి మీదే వండుతారు. వారి కుమారుడు వెంకట రవీంద్రనాథ్ దంపతులు ఇద్దరు తమ పొలంలో పనులు చేసుకుంటూ ఖాళీ సమయాల్లో వ్యవసాయ పనులకు సైతం వెళ్తుంటారు. కుమారుడు రవి చిన్న చితక ఉద్యోగాలు చేస్తుంటాడు. బాల్యం నుంచే సినిమాలపై ఓ ప్రత్యేకమైన ఇష్టం ఉన్న వెంకట నరసమ్మ ఎప్పటికైనా ఓ సినిమా తీయాలనుకున్నారు. తరచూ ఆ మాట అంటూ ఉంటే భర్త, కుమారుడు నవ్వి ఊరుకునేవారు, సరదాగా భావించేవారు. సినిమా మాటలు కాదు, ధనం మూటలు కావాలి అనేవారు. ఆ విషయం తనకు తెలుసునని, డబ్బు సమకూరుస్తానని అనేది వెంకట నరసమ్మ. 10 ఏళ్ల క్రితం కొడుకు రవి వద్ద సినిమా తీయాలనే కోరికను గట్టిగా చెప్పింది. 500 చేతిలో పెట్టి హైదరాబాద్ పంపింది. రవి అక్కడ చిన్నపాటి ఉద్యోగాలు చేసుకుంటూ ఖాళీ సమయాల్లో స్టూడియోలకు వెళ్ళి పలువురు దర్శకులు, నిర్మాతలను కలిశాడు. ఎప్పటికప్పుడు తల్లికి ఆ విషయాలన్నీ వివరిస్తూ ఉండేవాడు. తరువాత సినిమా పరిశ్రమలో వివిధ రంగాల్లో పనిచేసే కొంత ప్రావీణ్యం సంపాదించాడు. తన తల్లి కోరినట్లుగానే సినిమా తీస్తే బాగుంటుందనే నిర్ణయానికి వచ్చాడు. వెంకట నరసమ్మ కుటుంబం వ్యవసాయ పనులు చేసుకుంటూనే 70 జీవాలు అంటే గొర్రెలు, మేకలు, 30 వరకు గేదెలు పెంచుతూ వాటి ద్వారా ఆదాయం పొందేది. వారికి 3 ఎకరాల పొలం కూడా ఉండేది. వచ్చే సంపాదనలో కొంత భాగాన్ని వెంకట నరసమ్మ హుండీలో జమ చేస్తుండేవారు. ఒకసారి ఆ సొమ్ము బయటకు తీసి లెక్కేస్తే 3 లక్షలు అయింది. ఆ మొత్తాన్ని కుమారుడికి పంపించి సినిమాకు తొలి పెట్టుబడి సిద్ధం అన్నారు వెంకట నరసమ్మ. డబ్బు సమకూర్చాలి అన్న తపనతో చెరుకు రసం బండి నడిపారు ఆమె.
ఆ తర్వాత టిఫిన్ బండి పెట్టారు. కొండగట్టు వద్ద రాగి సంగటి హోటల్ ఏర్పాటు చేశారు. ఇలా వచ్చిన సంపాదనలో కొంత భాగాన్ని పోగేశారు. హోటల్ ద్వారా, పొలం ద్వారా, జీవాల ద్వారా వచ్చిన ఆదాయం మొత్తం 50 లక్షలు కూడేసి ఒక సినిమా తీయాలని కుమారుణ్ణి ప్రోత్సహించారు. రవి ఈలోగా ఒక సినిమా స్క్రిప్ట్ను తయారు చేశాడు. నటీనటులను ఎంచుకున్నాడు. 2 ఏళ్ల క్రితం షూటింగ్ ప్రారంభించాడు. సమకూర్చిన డబ్బులు సరిపోలేదు. దీంతో ఉన్న 3 ఎకరాల పొలాన్ని అమ్మేశారు. ఆ మొత్తం కూడా చాలకపోవడంతో ఆమె తన పుస్తలమ్మి సినిమాను తీశారు. మొత్తానికి ఆ సినిమాకు నిర్మాతగా ఆమె పేరు పోస్టర్ మీదకి ఎక్కింది. ఏమిటి సినిమా? తెలంగాణలో దేవదాసి వ్యవస్థగానే కోస్తా ఆంధ్రాలో ఒకప్పుడు మాతంగులు ఉండేవారు. ఇప్పుడు ఉత్సవాలు, జాతరలు, ఎల్లమ్మ తిరునాళ్ళు వంటి సమయాల్లో వారిని డ్యాన్స్ చేయడానికి తీసుకొస్తుంటారు పెత్తందారులు. పెత్తందారులు వారిని తమ కోరికలు తీర్చే సాధనంగా చూస్తారు. వారు చెప్పినట్టుగా వినకపోతే కొట్టడం, హింసించటం చేస్తుంటారు. పరిసరాల ప్రాంతాల్లో జరిగే ఉత్సవాల్లో ఇలాంటి సంఘటనలను వెంకట నరసమ్మ, వెంకటేశ్వరరావు దంపతులు స్వయంగా చూశారు. వారితో ప్రత్యక్షంగా అనేక సార్లు మాట్లాడారు. ఇప్పుడు వెంకట నరసమ్మ మనసులో నాటుకున్న భావమే స్పిరిట్ సినిమాగా రూపుదిద్దుకుంది. ఎయిత్ వండర్ సినిమా బ్యానర్పై నిర్మితమైన ఈ స్పిరిట్ is not one cinema త్వరలో విడుదల కానుంది. రవిబాబు, సత్యప్రకాష్, చిత్రం శ్రీను, రమ్య, ప్రియ, పింకీ, జూనియర్ రాజశేఖర్, ప్రేమ కథా చిత్రం సైదులు, జబర్దస్తి నాగతేజ్, చిట్టిబాబు తదితరులు ఇందులో నటించారు. నిర్మాత చెన్నుబోయిన వెంకట నరసింహ కాగా దర్శకత్వం ఆమె కుమారుడు వెంకట రవీంద్రనాథ్. సినిమా తీయాలని చిన్నప్పటి నుంచి వెంకట నరసింహ తన బాల్యంలో ఎన్నో సినిమాలు చూశారు. సినిమాలు చూస్తూ పెరిగారు. తన చుట్టుపక్కల వారితో చూసిన సినిమా గురించి చెబుతూ ఉండేవారు. చిన్నప్పుడు బ్రహ్మంగారి చరిత్ర, పొట్టేలు పున్నమ్మ సినిమాలు తనను బాగా కదిలించాయి అని ఆమె చెబుతారు. పెళ్ళైన తర్వాత భార్యాభర్తలు ఇద్దరూ కలిసి పుట్టింటికి రా చెల్లి సినిమా చూశారు. అది కూడా తనకు బాగా జ్ఞాపకం అని చెబుతారు ఆమె. మహిళా పాత్రలో బలంగా, ప్రభావశీలంగా ఉంటే ఇష్టం ఆమెకు. చదువు లేకపోయినా సినిమా పరిజ్ఞానం ఎప్పటికప్పుడు పెంచుకున్నారు. ఎప్పటికన్నా సినిమా తీయాలి అనుకుని డబ్బు సమకూర్చి కొడుకు రవి ద్వారా సినిమా కోరికను నెరవేర్చుకున్నారు. ఆ దురాచారం పోవాలి. చెన్నుబోయిన వెంకట నరసమ్మ నిర్మాత. మాతంగుల జీవితాలు చాలా దుర్భరం. వారి చేత అశ్లీల ప్రదర్శనలు ఇవ్వటమే కాదు, వారిని లైంగికంగా వేధించటం, వారిపై దౌర్జన్యాలు చేయటం మంచిది కాదు. మాతంగులపై జరిగే దురాచారాలు పోవాలి, వారు కూడా మంచిగా జీవించాలనే ఇతివృత్తంతో ఈ సినిమా తీశాం. వారి పిల్లలు ఇలాంటి వృత్తిలోకి రాకుండా ఉండాలనేది మా సంకల్పం. మా సినిమాను అందరూ ఆదరించాలని కోరుకుంటున్నా అని వెంకట నరసింహ చెప్పారు. ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేసి షేర్ చేయండి. ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తూనే ఉండండి సేజ్ తెలుగు యూట్యూబ్ ఛానల్.